మాతలు మీరు అందరూ అయినట్టు అయినట్టు లోపలికి వచ్చి ప్రసాదం తీసుకోండి, టిఫిన్ చేయండి. ఆహా, లేదు, అరే లేట్ అయితే బయట ఆగేటట్టు కనబడతలేదు. మీరు తినొచ్చి కూర్చోండి.
రామరూపాం భాశ్రీపాదకం పూజయామి పూజాం సమర్పయామి. అతః చతుషష్టి ఉపచార పూజనం చ కరిష్యే.
ఇక్కడ నుంచి అమ్మవారికి అరవై నాలుగు ఉపచారాలు జరుగుతూ ఉంటాయి. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఉపచారాలు.
విద్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం జగన్నాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రమృగాగ్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సావిత్రీ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సత్యవత్సలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంధ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం రాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రభాఖ్యాతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సంఖ్యాభూషణే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వేశ్వర్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవిద్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వమంత్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం అవ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధవస్త్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధవిద్యాయ నమః. ఓం
అనుచు నమ్మితి వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి గానలోల జాలమెలా దారి చూపుమా గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం యనచు మదిని తలుచుచుంటిని ఓం హ్రీం శ్రీం యనచు మదిని తలుచుచుంటిని ఆపదలెడ బాపవమా దివ సుందరి ఆపదలెడ బాపవమా దివ సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీకొడ.
అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం కొని నీవే శాంకరివైనావా. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిమలపై మాలికపురమై విరసిన మా తల్లి, ఆ శంకర దేవుని జటాజూటమున విరసిన మా తల్లి. శబరిమలపై మాలికపురమై విరసిన మా తల్లి, ఆ శంకర దేవుని జటాజూటమున విరసిన మా తల్లి. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ, అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం naivedyam మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. తాంబూలం పుష్పం ధూపం దీపం naivedyam.
పొద్దున.
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఓం తృతీయారిష్టే సంప్రాప్తే కుజపూజాంతకారే
ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మబుద్ధి
అధిదేవతా ప్రత్యాదేవత సూర్యగ్రహం పూజయామి. తదంగత్యా చంద్రగ్రహం చంద్రారిష్టే
పూజాంతకారయే
చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే అధిదేవతా ప్రత్యాదేవత చంద్రగ్రహం పూజయామి.
సంప్రాప్తే కుజపూజాంతకారయే
కుజధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే అధిదేవతా ప్రత్యాదేవత కుజగ్రహం పూజయామి.
బుధారిష్టే సంప్రాప్తే కుజపూజాంతకారయే
బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతయే అధిదేవతా ప్రత్యాదేవత బుధగ్రహం పూజయామి.
ఓం గురువారిష్టే సంప్రాప్తే కుజపూజాంతకారయే కుజధ్యానం ప్రవక్ష్యామి సంతాన బుద్ధిపీఠోపశాంతయే
అధిదేవతా ప్రత్యాదేవత బృహస్పతిగ్రహం పూజయామి.
శుక్రారిష్టే సంప్రాప్తే శుక్రపూజాంతకారయే శుక్రధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య
అధిదేవతా ప్రత్యాదేవత శుక్రగ్రహం పూజయామి.